ఓయ్, ఎవరు? బిస్కెట్ తింటా? తింటా?
తింటా తింటా తింటా. బిస్కెట్ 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 తింటా తింటా.
తినిపిస్తా, ఒక్క నిమిషం.
తింటా. బుజ్జి.
తెప్పిస్తా,
బుజ్జి, బిస్కెట్ బిస్కెట్ తింటా. తింటా, బిస్కెట్ తింటా, బిస్కెట్.
సరే సరే.
తింటా బుజ్జి బుజ్జి, బిస్కెట్ బిస్కెట్ తింటా.
హలో,
బిస్కెట్ బిస్కెట్
సరే రారా.
బిస్కెట్ దా బిస్కెట్ బిస్కెట్ తింటా.
తెస్తా తెస్తా.
బిస్కెట్ తింటా.
తెస్తా.
నువ్వేనా? దానికి బిస్కెట్ కొనిస్తుందా?
బుజ్జి బుజ్జి
బుజ్జి నాకు తెలుసు, దా దా, నాకు తెలుసు, బుజ్జి నాకు తెలుసు.
నేను పట్టుకోతాం దా.
బుజ్జి ఇక్కడికే రమ్మను బుజ్జి.
బుజ్జి ఒక ఆడున్నాడు, నేను రమ్మంటుండు.
ఉందా బుజ్జి? బుజ్జి దగ్గర ఉందా?
దా, ఆ బుజ్జి ఒక ఆడున్నాడు, దా.
బిస్కెట్ బిస్కెట్ తింటా.
బిస్కెట్ బుజ్జి దగ్గరికి దా.
బిస్కెట్ బిస్కెట్ తింటా బిస్కెట్.
బిస్కెట్ బిస్కెట్ తీసుకొస్తా తీసుకొస్తా. బుజ్జి దగ్గర ఉందా? బుజ్జి దగ్గర ఉందా?
బుజ్జి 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 బుజ్జి
బుజ్జి ఈడికి రాడు,
బుజ్జి ఆడున్నాడు.
బుజ్జి
ఆడున్నాడు, ఆడిగో.
కొడతా.
బిస్కెట్ కావాలా వద్దా నీకు?
ఏయ్,
అమ్మ.
బిస్కెట్ కావాలా నీకు?
బుజ్జి దగ్గర ఉందా?
బిస్కెట్ కావాలా? బిస్కెట్ దా, బిస్కెట్ కాడు ఉన్నాడు. దా పోందా. బిస్కెట్ వద్దా? వద్దా? బిస్కెట్ వద్దా? మరి దా.
ఏం చేస్తుర్రా?
మాకు తెలుసు.
మీకు తెలుసా? ఏం తెలుసు? ఆ పేరేం పేరు? ఆమె ఎక్కడ ఉంటుందో తెలుసా మీకు?
తెలుసు.
ఇట్రా అమ్మ, ఇట్రా. ఏం చేస్తుర్రా మీరు?
బుజ్జి బుజ్జి.
ఆ?
మాకు తెలిసినామనే
ఎవరికి తెలుసు? ఆగు ఆగు, తెలిస్తే ఫోటో చూపి. ఏమవుతుంది? ఎక్కడ ఉంటుంది ఆమె? ఆ?
తెలిసినామనే ఆమె.
మనుషుల గాడిదలురా? పిచ్చిదాన్ని కూడా ఇడిచిపెట్టారా? ఆ?
నీ ఇంట్లో నీ అక్కను చెల్లెను అయితే ఇట్లనే చేస్తారా?
ఆమె మాకు తెలుసుదా?
ఏ జరగదు ఫస్ట్ నువ్వు. పోలీసులకు ఫోన్ చేయనా? చెయ్యనా? చెప్పుర్రి. ఏం తెలుసు మీకు? పిచ్చిదాన్ని కూడా ఇష్టపెడతలేరు. ఏం మనుషులరా మీరు? కొంచెమన్నా తెలివి లేవు. మీ ఇంట్లో అక్క చెల్లె అమ్మ ఉంటారు కదా, ఇట్లనే చేస్తావా?
తింటా తింటా.
ఆగమ్మా ఆగు, నువ్వు ఆగు. చెప్పండి రా, తెలుసు అన్నారు కదా, చెప్పండి రా, తెలుసు అన్నారు కదా. తెలిస్తే ఫోటో కానీ వీడియో కానీ చూపించరు. ఆమె అడ్రస్ చెప్పుర్రా, ఎక్కడ ఉంటుందా ఆమె?
ఆమె మా అన్న వాళ్ళ చెల్లె. ఆమె
వీళ్ళు తెలుసా అమ్మ నీకు? తెలుసా?
ఆమె పిచ్చామె, ఆమెకి ఏం తెలుస్తుంది?
తెలుసు ఆమె మాకు.
ఏంటో తెలుసు? ఎప్పుడు తెలుసు చెప్పండి?
ఆమె ఇటు ఇటు
ఆమెకి ఏం తెలుసు?
ఈమె ఎక్కడ ఉంటది?
ఉంటుంది, ఆమె మాకు తెలుసు.
ఆమె పిచ్చామె, మీకు ఏం తెలుసు?
అరే వేస్ట్ మొక్కపోలారా, 2 నెలలు అవుతుందిరా మా కాలనీలో ఆమె ఉండబట్టి. రోజు ఇక్కడనే కూర్చొని అడుక్కుంటది. తెలుసా అని చెప్తున్నారు.
అదే మా అన్న వాళ్ళ చెల్లె, కనిపిస్తలేదు.
ఫోటో చూపిరా, నువ్వు ఫోటో చూపి ముందుగాల. కాల్ చేయనా పిఎస్కి?
తింటా అన్నం
చెయ్యండి చెయ్యండి.
చేయండి.
అన్నం అన్నం
ఆమె మా అన్న వాళ్ళ
అరే
తింటా.
చెల్లె ఆమె.
కొంచెమన్నా జాలి దయలేదారా? ఆమెను చూస్తుంటే గసుంటి ఉద్దేశం మీకు ఎట్లా కలుగుతుందిరా?
నువ్వు వాళ్ళు అడగడానికి నువ్వు వాళ్ళు అసలు ఆమె ఎవరైనది?
మీరెవరు అసలు అడగనీకి?
మేము ఈ కాలనీలో ఒక మెంబర్, మీ ఒక ఆడపిల్లగా నేను సేవ్ చేయడానికి వచ్చిన. మీలాంటి ఎందుకు పంపిస్తున్నారు కాలేజ్కి మీ వాళ్ళు? ఇలాంటి చేయనికేనా?
ఈమె మా అన్న వాళ్ళ చెల్లెనే. అసలు మీరెవరు అడగనీకి?
మీరెవరండి?
ఈమె మా అన్న వాళ్ళ చెల్లెని చెప్తున్నాం కదా.
ఏదిరా ప్రూఫ్ చూపిరి.
ప్రూఫ్ ఎందుకు మీకు?
ప్రూఫ్ ఏంది?
ఎందుకు ప్రూఫ్ అసలు?
సరే మీ వాళ్ళని కాల్ చేసి ఇక్కడికి రప్పిరి, నేనే పంపిస్తా.
మీరు ఎవరని చూపించాలి?
ఎందుకు రప్పియాలి అసలు?
సరే రప్పిస్తాం, సరే సరే రప్పిస్తాం.
మీరెవరు రప్పించడంది?
మీరెవరు? మీరు ఎందుకు తీసుకోబోతున్నారు? మీరు ఎందుకు హరాస్ చేస్తున్నారు ఆమెని?
ఈమె మా అన్న వాళ్ళ చెల్లెని చెప్తున్నా కదా.
తింటా అన్నం అన్నం.
దా అన్నం పెడుతుంది మా అన్న వాళ్ళ చెల్లిమే.
బిక్కి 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 బిక్కి
నేను ఇస్తామ్మా, నేను ఇస్తా, ఆగు, నువ్వు ఆగు.
బిక్కి.
చెప్పురా, చూపిరి, ఫోటో చూపిరి.
నీకెందుకు చూపెట్టాలి అయినా?
Continue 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 continue.
నువ్వు
మీరు నీకెందుకు చూపెట్టాలి ఫోటో అసలు?
కాదు అసలు మీరెవరండి?
అరే మీరు ఇట్లా కాదురా, ఒక్క 5 నిమిషాలు ఇక్కడనే ఆగండి, పోలీసులకు ఫోన్ చేస్తా, అప్పుడు వచ్చి చెప్తారు వాళ్ళు ఏందని.
పోలీసులు ఏందమ్మా అసలు? మీరు ఎవరు? మీరెందుకని ఆమె చేతి పట్టుకుని?
మీ కాలనీలు ఉంటే ఇక మీరు వచ్చి మీరు మాట్లాడేయరు ఏమన్నా?
మేము మా అన్న వాళ్ళ చెల్లె,
అరే 2 నెలలు అవుతుందిరా, ఆమె ఇక్కడనే ఉంటుంది, మీరు ఎవరు అసలు?
అదే పిచ్చి పిచ్చి లేచింది మా అన్న వాళ్ళ చెల్లామే.
మా అన్న వాళ్ళ కూతురు ఆమె.
మరి 2 నెలల నుంచి ఆమె ఇక్కడనే ఉంటుంది మా కాలనీలే.
అదే మీ మాకు ఇవాళ కనిపించింది, ఇవాళ కనిపించింది.
ఆమె తప్పిపోయిందని ఇవాళ కనిపించింది, తీసుకుపోతున్నాం.
సరే మీ మెంబర్ అంటారు కదా, మీ వాళ్ళకి ఫోన్ చేసి రమ్మానండి, నేనే పంపిస్తా.
మీరెవరు పంపించా నీకు అసలు? మా అన్న వాళ్ళ చెల్లె మేము తీసుకుపోతాం, అందుకే వచ్చింది.
అసలు మీరెవరండి ఆర్గ్యూ చేయనీకి మమ్మల్ని?
మేము ఇక్కడ కాలనీలో ఒక మెంబర్ని.
మీరు కాలనీ మెంబర్ కదా, ఆమె మీకు తెలుసా?
అవును తెలుసు తెలుసు తెలుసు, నువ్వు చూపి ఫస్ట్.
ఎక్కడి నుంచి తెలుసు? ఎవరు చెప్ప, మీరు చూపించండి ప్రూఫ్. అరే
నేను మీ లెక్క వచ్చి
నీకెందుకు చూపెట్టాలి?
చెప్తున్నా కదా,
హెరాస్మెంట్ చేస్తారేంట్రా?
నీకెందుకు ప్రూఫ్ చూపెట్టాలి?
కొంచెమన్నా సిగ్గుందారా మీ మొక్కలు అసలు?
నీ వేష ముఖంలా చెప్పు, ఏందిరా ఇదంతా?
పోదండి.
చదువుకోలేరా కొంచెం? నువ్వు మళ్ళీ చేయముట్టకు వేస్ట్ మొక్కపోడా.
అసలు మీరెవరండి ఇంతగానం అడుగుతున్నారు మమ్మల్ని?
నువ్వేమని కాల్ చేయనా పోలీసులకి?
చేయండి
చేసుకో చేసుకోండి.
పిఎస్కి కాల్ చేయనా?
చేయండి చేయండి.
నాటకాలు ఆడుతున్నారు, సిగ్గుండాలి కొంచెమన్నా. పిచ్చిదాన్ని కూడా వదిలిపెడతలేరు. ఏంద్రా మీ మాఫియానా? ఎవరున్నారు దీని వెనుక? రమ్మని ఫోన్ చేసి రమ్మని మాట్లాడతా.
మాఫీ ఏంటండి, మా అన్న వాళ్ళ చెల్లె కూతురు అని చెప్తూనే ఉన్నా నేను.
సరే మీ అన్న వాళ్ళ చెల్లె ఆవురా, నేను మా వాళ్ళకి ఫోన్ చేస్తా, అప్పుడు చెప్తాను మీ సంగతి. హలో, ఒక్క నిమిషం మీ సంగతి చెప్తా ఆగు.
మీరెవరండి అసలు?
హలో అన్న, ఇక్కడ మన వెబ్సైట్ దగ్గర రా ఒకసారి.
బుజ్జి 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 ఫోన్,
బుజ్జి బుజ్జి తొందర రా
జీ
బుజ్జి
ఒకసారి.
దగ్గరకు అవుతుందా?
ఏ జరుగు ఫస్ట్ అటు, తొందర రా అన్న కొంచెం ప్లీజ్.
బుజ్జి బుజ్జి ఫోన్, బుజ్జి బుజ్జి ఫోన్, బుజ్జి.
ఇక్కడ ఒక అమ్మాయిని ఏడిపిస్తారు వీళ్ళు. ఆవురా మీ సంగతి ఇప్పుడు చెప్పిస్తా, మా అన్న వస్తుండ్రా అని. నాటకాలు ఆడుతున్నారా? సిగ్గుండాలరా కొంచెమన్నా. అన్నం తింటురా కడుపుకి, గడ్డి తింటున్నారా? ఇంకా ఏ ముఖం పెట్టుకొని నిల్చున్నారు ఈడ?
మీరెవరండి? మమ్మల్ని ఎందుకు అంటారు? మమ్మల్ని ఎందుకు అంటారు మీరు?
ఏంటిది?
ఏంది? ఏంది?
ఏంది
ఏంది?
ఎవరు మీరు?
ఏంది? ఆమె మా అన్న వాళ్ళ కూతురు, తీసుకెళ్తున్నాం, తీసుకెళ్తుంటే ఆపుతుంది ఆమె.
ఇగో ఈమె ఈ pichidhi మన ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఉంటుంది, ఇప్పుడు వచ్చి వాళ్ళు ఏడిపిస్తున్నారు వాళ్ళకి.
మా అన్న వాళ్ళ కూతురు ఆమె తెలుసు.
తెలుసు అని చెప్తున్నాం కదా, మా అన్న వాళ్ళ చెల్లె.
ఏం పేరో చెప్పు.
అరే చెప్తున్నాం కదా.
ఎక్కువ
మా అన్న వాళ్ళ చెల్లామె.
మాట్లాడుతున్నావు ఏంది?
ఎక్కువ మాట్లాడేందుకు?
బిస్కెట్.
సరే ఏమన్నా పోయి వెళ్ళిపోయిర్రా.
వెళ్ళిపోయారు కొడుకులను.
ఏ భయ్యా ఏమైంది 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 బ్రో?
చూడన్న ఈ అమ్మాయి ఎన్ని రోజుల నుంచి ఉంటుందన్న మన కాలనీలో?
అవునవును, అప్పటి నుంచి
2-3 మంత్స్ ఉంటుంది. ఎవరో పిచ్చిన కొడుకులు వచ్చి ఏమో తీసుకో ఏమో చేయాలనుకుంటారు అన్న.
ఈ నీచ నికృష్టులు సమాజంలో ఇట్లా తయారవుతున్నారు.
మా చెల్లె ఫోన్ చేసింది కాబట్టి
ఈ సమాజంలో మార్పు తేవాలి. ఈ చీతన కొడుకులను
సంపి పాడదింగాలన్న ఇసొంటోళ్ళని దొరకబట్టి ఆడ బస్ స్టాండ్ దగ్గర
కొంచెం సేఫ్టీ లేకపోతే ఎట్లా?
ప్రతి ఒక్క లేడీస్కి తల్వారు ఇవ్వాలి.
కాలబెట్టాలి.
మహారాష్ట్రలో ఉంటుంది చూడు, తల్వార్లు తీసుకొని ఇవ్వాలి.
ఇట్లాంటి రూల్స్ మన దగ్గర రావాలన్న.
ఒక్కొక్కరిని నరకాలి. మన తెలంగాణలో గిట్ట రావాలి, లేడీస్కి తల్వార్లు ఇవ్వాలి.
ఇప్పుడు కొంచెంలా నేను రాకపోతుంటే తీసుకొని వెళ్దురు అన్న. ఆమె ఏం చేస్తుంది అన్న? ఆమె కూడా ఆడపిల్లని.
ఏం చేయాలో అర్థం కాక ఆయనకు ఫోన్ చేసిన, కొంచెం ఇట్లాంటి వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలో, మరి ఎట్లాంటి రూల్స్ చేస్తామని మనమైతే కొంచెం కేర్ తీసుకొని ఈమెకైతే ఏదైనా సేఫ్టీ కల్పిద్దామన్న మన కాలనీ.
ఓకే ఓకే,
ఇక్కడ మన కాలనీ ప్రెసిడెంట్ వాళ్ళు వీళ్ళు ఉంటే వాళ్ళతో అన్న మాట్లాడి ఎక్కడన్నా ఓల్డేజ్ హోమ్ ఎక్కడ
మాట్లాడి అక్కడ ఓల్డేజ్ హోమ్లో లేకుంటే చిల్డ్రన్స్ హోమ్ ఉంటాయి కదా, అక్కడ జాయిన్ చేపిద్దాం.
ఆ మెంటాలిటీ కరెక్ట్ లేని వాళ్ళకి ఏదో ఒకటి ఉంటుంది కానీ అందులో జాయిన్ చేపిద్దామన్న. ఇట్లాంటి వాళ్ళని మనమే కాపాడుకోవాలన్న, ఇంకెవరు కాపాడతారన్న?
చేద్దాం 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 చేద్దాం. కౌన్సిలర్ గారితో మాట్లాడదాం.